bismillah కుకింగ్కి స్వాగతం అండి. ఈరోజైతే నేను హోటల్ స్టైల్ మటన్ మసాలా కర్రీ చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ముందుగా నేను స్టవ్ మీద గిన్నెని పెట్టానండి, కుక్కర్ని. ధనియాలు, లవంగా, చెక్క, ఇలాచీ, కొన్ని కొబ్బరి ముక్కలు వేసానండి. కొంచెం మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ నేను గసగసాలు వేసానండి. మాడిపోకుండా మనం మంచి కలర్ వచ్చే వరకు వేయించుకొని వేరే ప్లేట్లో తీసాను. మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా పేస్ట్ వేసుకోవాలండి. ఈలోపు నేను అదే కుక్కర్లో ఆయిల్ వేసి ఉల్లిపాయలు వేసాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ వేసానండి. మంచి కలర్ వచ్చే వరకు వేయించాలి ఉల్లిపాయని. నేను 2 టమాటో వేసానండి, ఒక పచ్చిమిర్చి వేసాను. టమాటాలు కూడా కొంచెం మగ్గాలి మనకి. ఈ రెసిపీ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఈ మటన్ కూర అయితే మన ధాబా స్టైల్లో చాలా కమ్మగా ఉంటుంది. ఒక్కసారి చేసి చూడండి, మీకు నచ్చేస్తుంది. నేను టమాటాలు కూడా ఉడికాయి కదండి. ఈ మసాలాని మిక్సీ పడుతున్నాను. ముందుగానే వేయించి పెట్టాను కదండి కొబ్బరిని, ఇవన్నీ నేను మిక్సీ పడుతున్నాను. బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. అదే గిన్నెలో నేను టమాటో కూడా వేసాను. పెరిగేస్తున్నానండి. ఒక హాఫ్ కప్పు నేను పెరిగేసాను. కారం వేస్తున్నాను. నేను ఇక్కడ 2 స్పూన్లు కారం వేసానండి. మీకు రుచి మీ కారాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు. నేను 2 స్పూన్లు కారం వేసాను. అదే కుక్కర్లో నేను ఆయిల్ వేస్తున్నాను. జీలకర్ర వేసాను. జీలకర్ర కొంచెం మనకి వేగాక, చిట్టుపట్లాడాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. 2 స్పూన్లు వేసాను. నేను 2 పచ్చిమిర్చి చీలికలు చేసి వేసానండి. టమాటా పేస్ట్ వేస్తున్నాను. మనకు బాగా ఉడకాలి. ఈ మసాలాలు అయితే మంచి సువాసన వస్తుందండి. సాల్ట్ వేసాను, పసుపు వేస్తున్నాను. సాల్ట్కి అయితే మనకు కొలత లేదు కదండి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొబ్బరి మసాలా కూడా వేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుందండి ఈ రెసిపీ అయితే. కొత్తిమీర వేసాను, కొంచెం వాటర్ వేస్తున్నానండి. అదే మిక్సీ జార్లో నేను మసాలా ఉంటుంది కదండి, అదే మిక్సీ జార్లో ఒక చిన్న గ్లాస్ వాటర్ వేస్తున్నాను. ఇది కొంచెం మనకు ఉడకాలి. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మటన్ అండి, హాఫ్ కేజీ మటన్ నేను ముందుగానే శుభ్రంగా కడిగి ఒక వడబుట్టలు వేసి పెడతానండి. మటన్లో వాటర్ ఉన్నా కూడా వేరే గిన్నెలో దిగుతాయి. మటన్ వేసాను. కాశ్మీర్ రెడ్ చిల్లీ కారం వేస్తున్నానండి. కలర్ కోసం వేస్తున్నాను నేను. మీ కాడ ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. ఫ్లేవర్ బాగుంటుంది, మంట ఉండదండి, అందుకని వేసాను నేను. కుక్కర్ మూతను పెట్టేశానండి. చూస్తున్నాను నేను 4-5 విజిల్స్ వచ్చే వరకు పెట్టానండి. చివరిగా నేను కసూరి మేతిని వేస్తున్నాను.
చూడండి, మటన్ మసాలా కూర అయితే ఎంత బాగుందో, చాలా చాలా బాగుంటుందండి. మనకు రోటీలోకైనా పుల్కాలోకైనా చాలా బాగుంటుంది. ఈ షేర్వా కూడా గ్రేవీ చిక్కగా ఉంది చూడండి. ముక్క కూడా బాగా ఉడికింది. ఇలాగుంటే సరిపోతుంది. చల్లారిందనుకోండి చిక్కబడిపోతుంది. కొంచెం చల్లారాక చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. మన బగారా రైస్ అయినా పులావులోకైనా చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసే రెసిపీ ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చేస్తుంది. అన్నంలో వేస్తున్నానండి. చాలా బాగా ఉడికింది ముక్క అయితే చూడండి.